కేఆర్పురం ఐటీడీఏ ఏసీ ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఏలూరు జిల్లా వైస్ చైర్మన్ మొడియం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివాసీ నాయకులు పిఓ రాములు నాయక్ ఐటీడీఏ పరిధిలో ఆదివాసీలకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలని డిమాండ్స్తో ఐటీడీఏని ముట్టడించడం జరిగింది. విషయం తెలుసుకున్న పోలవరం శాసనసభ్యులు ఐటీడీఏకి వచ్చి వారి డిమాండ్ శ్రద్ధతో విని రెండు రోజుల్లో వారి డిమాండ్లకు పరిష్కారం చూపిస్తామని, ఆదివాసీలకు అన్యాయం జరిగితే మొట్టమొదటి స్పందించే ఆదివాసీ బిడ్డను తానని అన్నారు. వారిచ్చిన కంప్లైంట్స్ పీఓతో మాట్లాడి తప్పకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. అందరూ ఐక్యతతో ఐటీడీఏని అభివృద్ధి చేద్దామని గిరిజనులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మొడియం శ్రీనివాస్తో పాటుగా పలువురు గిరిజనులు పాల్గొన్నారు.
జరుగుతుంది అని ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పి, మేమేదో మాట్లాడుకున్నాం కాదు, ఎమ్మెల్యే గారు ఈ మొత్తం ఏకదాటిగా చెప్పాడు. లేకపోతే నేను అసెంబ్లీలో పెట్టేస్తానన్నాడు. సార్, మన వ్యవస్థను ఎలాగ కొద్దిగా చూడండి.
రోజు ఐటీడీఏలో జేఏసీ ఆదివాసీ నాయకులందరూ కూడా ఐటీడీఏ దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడ కొంతమంది ఏదైతే ట్రైబుల్కి ట్రైబుల్ ఉద్యోగస్తులు కానీ అలాగే ఐటీడీఏ డెవలప్మెంట్ ఆపుతున్నారనేటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే నేను వచ్చిన తర్వాత కూడా, నేను అధికారంలో వచ్చిన తర్వాత దీని మీద చాలా కంప్లైంట్స్ నాకు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే పనిచేస్తున్నటువంటి డీడీ నాయుడు గారి మీద మాకు అనేక కంప్లైంట్స్ వచ్చినా నేను మన సంబంధిత కలెక్టర్ గారికి ఇతన్ని ట్రాన్స్ఫర్ చేయమని అడగడం జరిగింది. అయినా కూడా ఇంకా ఎనిమిది నెలలు వస్తున్నా ఇప్పటి వరకు కూడా అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అలాగే ఇక్కడ గిరిజన ఏదైతే టీచర్స్ ఉన్నారో లేకపోతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి మీద మానసికంగా అనేక ఇబ్బందులు పెడుతూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీని డెవలప్ చేయకోకుండా గత ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ ఏపీఓగా ఉండి అతను మళ్ళీ డీడీగా ఉద్యోగం చేస్తూ రెండు ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ ఐటీడీని బస్ట్ పట్టించే పరిస్థితి చేస్తున్నాడు. తప్పకుండా మేము ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని మేము కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. తీసుకోకపోతే దాని మీద మేము చాలా పెద్ద ఎత్తున ఐటీడీఏ కోసం, అలాగే మా గిరిజన ఏదైతే ఉపాధ్యాయులు కానీ లేకపోతే ఉద్యోగస్తుల కోసం కూడా మేము ఒక అడుగు ముందుకేయడం కూడా వెనకాడం. మేము తప్పకుండా మా వారికి న్యాయం జరిగే విధంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక అక్రమాలు గత ప్రభుత్వంలో జరిగినాయి, వాటన్నిటి కూడా బయటకు లాగుతాం. ఎవరైతే అప్పుడు పనిచేసినటువంటి అధికారులు దానికి సపోర్ట్ చేసినటువంటి వారు ఉన్నారో వారి మీద తప్పకుండా చర్యలు తీసుకుని వారిని జైలుకి పంపించే ఏర్పాటు చేస్తాం. అలాగే వెంకాయమ్మ గారు, హెచ్ఎం గారు, ఆవిడ మీద కూడా అనేక కంప్లైంట్స్ మాకు మేము ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా వస్తున్నాయి. శివకాశీపురంలో ఇదే ఇష్యూ జరిగితే ఆవిడని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా ఆవిడ ప్రవర్తన మారలేదు. తప్పకుండా ఏదైతే ఆవిడ మీద రిపోర్టు తీసుకుంటున్నారు, ఆ రిపోర్టు ప్రకారంగా తదుపరి చర్యలు కరెక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే రానున్న రోజుల్లో మన ఐటీడీఏ డెవలప్మెంటు, అలాగే మన ఏజెన్సీ ప్రాంతాలు డెవలప్మెంట్ కోసం మేము కృషి చేస్తున్నాం. కాబట్టి కొన్ని కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరుగుతుంటాయి. వాటిని మేము తీసివేస్తూ పక్కబెట్టి ఏదైతే తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఉద్యోగుల మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి ఎలాంటి అడుగు వెనకేయకోకుండా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఆదివాసీ సంఘ నాయకులకి మేము తెలియజేస్తున్నాం, తప్పకుండా మీరు ఏదైతే ఈ సమస్యల కోసం మీరు ఈరోజు ఐటీడీఏ దగ్గరికి వచ్చారో మేము తప్పకుండా ఆ సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వెంటనే రెండు మూడు రోజుల్లో ఈ సమస్యకి పరిష్కారం తెరదించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.